తండ్రి లేక పంచమ సిద్ధలింగ మహాస్వామీజీ గారు ఇది ఒక అద్భుతమైన ప్రోగ్రాం చేసిందంటే నేను నమ్మడానికే అయితలేదు. ఏదో ఒక గుడిసె లెక్క ఉండొచ్చు మఠము, ఏదో స్వామీజీ గారు పిలిచారు పోదాం అనుకున్నా కానీ ఇక్కడ వచ్చి చూస్తే ఎట్లా ఉన్నదంటే కైలాసం కైలాసం ఉన్నట్ల చేశారు స్వామీజీ. అంటే చాలా అద్భుతం చేశారు. ఇది చూస్తే కళ్ళు సరిపోతలేదు. ఇదంతా ఎంత వైభవం అంటే శివ పార్వతీల పెండ్లిళ్ళు చేసినటువంటి పుణ్య కార్యక్రమంలో చేశారంటే స్వామి చాలా గొప్పతనం ఇది. ఇలాంటి పెండ్లి ఎవరు చేయలేరు. ఇక్కడ తెలంగాణ భాగంలో అయితే ఎవరి నుంచి సాధ్యం కాదు. సొంతం మఠం నుంచి డబ్బులు పెట్టి, నాకు ఇప్పుడు చెప్పారు గురూజీ గారు, సొంతం పక్కకున్న గురూజీ చెప్పారు, తనంతే చెప్పరు, ఏం చెప్పరు, అన్నీ లోపలనే పెట్టుకుంటారు. చిన్నగున్నా పెద్దగున్నా అన్నీ కడుపులో పెట్టుకుంటారు. వంద మంది తిట్టినా చెప్పరు, ఒకరు మంచి చేసినా చెప్తారు. ఆ స్వామీజీ గుణాలే ఎట్లా ఉన్నాయి, దానికి ఏం చేయడానికి రాదు. అలాంటి అద్భుత కార్యక్రమం చేసిండ్రు. ఇదేం పెళ్లి చేశారు కదా. ఒక ఊర్లో చిన్న విషయం చెప్తాం. ఒక ఊర్లో ఒక పటేల్స్ అని ఉండే, చాలా మంచి పటేల్స్ అని. వేరే ఆస్తి గుంజుకోవాలన్నదే ఆమె నెత్తిలా ఎప్పుడు చూసినా. నా కొడుకుకి ఏమైనా చేయలే, మంచి కుటుంబం పిల్ల తెచ్చి పెళ్లి చేయలేని ఆలోచన పెట్టుకున్నది. ఇక ఇక చుట్టలు చూసింది, మస్తు చుట్టలకు చూసింది, ఏడా చూసినా పసంద్ చేయదు. మంచి మంచి పిల్లలు ఉన్న పసంద్ చేయదు పటేల్స్ అని. ఏం చేస్తుంటే ఆమెకు ఆస్తి కావాలి. ఆస్తి గురించి లెక్క వేసి ఆమె ఏం చేసిందంటే అక్కడిక్కడ చూసుకుంటూ చూసుకుంటూ ఒక పెద్ద ఫ్యామిలీ పట్టింది. పట్టిన తర్వాత పెద్ద ఫ్యామిలీలో ఏమైందంటే, ఈ పిల్ల మంచిగా ఉన్నది అని. ఆ పిల్ల ఎట్లా ఉండంటే కర్రగా ఉండే, నల్లగా ఉండే, ఆస్తి మాత్రం మంచిగా ఉండే. ఆ ఆస్తి చూసి పెళ్లి చేసింది. ఆ పిల్ల ఎట్లా ఉండే అంటే డైలీ ఒక నాలుగు డబల్ రొట్టెలు, రెండు లీటర్ల పాలు, ఏం ఎక్కువ తీసుకోకుండే ఒక ఇరవై ఇడ్లీ, ఒక ఐదారు దోశలు, దాని తర్వాత ఒక రెండు కిలోలు పెరుగు, ఒక రెండు కిలోలు కూర, ఏదైనా తప్పరకు పడితే ఒక పది ఇరవై చపాతీలు తింటుండే పొద్దున నాష్టమే. ఇక ఆమె పని చేసి ఎట్లున్నది, ఆమె ఆస్తి ఒక్కటే బిడ్డ. ఏమన్నా కానీ నా బిడ్డకి ఏది కూడా కొదువు కావద్దని తండ్రి ఏం చేశాడు, ఆమెకు అన్ని కూర్చున్న జాగాలనే పెట్టిండు. ఆమె ఎట్లా ఉండంటే డ్రమ్ డ్రమ్ ఉన్నట్లు ఉండే.
ఆమెకు చూస్తేనే బాధ అనిపిస్తుండే. పటేల్ సనికేం బుద్ధి లేదా, పోయి పోయి గిసుంటి పిల్లకు చేసింది, ఈమె ఆస్తిల మనవడ గిట్లెందుకు చేసిందని అందరు తిట్టబట్టే ఊరుకూరు. కానీ పటేల్ సని మాత్రం చాలా ఖుషి ఉండే, నాకు దొరికిన పిల్లనే మంచిగా ఉండే అని. మినిమం లేదంటే కూడా ఒక పది ఎకరాల ఆస్తి చూసి ఆ పెళ్లి చేసింది, మొత్తం గుంజుకోవాలని. ఆమె కూడా ఒక్కటే బిడ్డ, ఈయన కూడా ఒక్కటే కొడుకు. ఈ సంబంధం చూసుకొని ఏం చేసినట్టే సూపర్ పెండ్లి అయింది. పెండ్లి అయిన తర్వాత ఆ కాలు కడుగుడు ఉంటుంది కదా, మన దిక్కు కాలు కడుగుతారు కర్ణాటకలో. పంపించేటప్పుడు, పిల్లకు పంపించేటప్పుడు, చింటి నీకు ఒక మాట చెప్తానే, ఏమనుకోకే చింటి నీకు ఒక మాట చెప్తానే. ఇప్పుడు అంతా పిల్లల పేరు చింటి చంటినే పెడుతున్నారు. ముందంతా లక్ష్మి, సరస్వతి, మహాదేవి ఇలాంటి పేరు పెడుతుండే. ఇప్పుడు ఏం లేదు, చింటి చెంటగాడు ఇలా ఇలాంటి పేర్లు పెడుతుండ్రు. మా ఊరి దిక్కైతే ఇంకా మంచి పెడతారు. మీ ఆ చింటికి ఏం చేసిందంటే, చింటి ఎట్లనా కానీ ఇల్లు ఆస్తి మంచిగా ఉన్నదని ఇస్తుంది కానీ మీ అత్త మాత్రం కిలాడి ఉందే, ఎట్లా చేస్తుందో ఏమో, నిన్ను మింగు నీళ్ళు తాగుతుందో ఏం శుద్ధో, చింటి హుషారే హుషారని గలేవాడు ఎడవట్టే. ఏడ్చేటప్పుడు ఆమె ఈయల కప్స్ అని వస్తుంది కదా, ఎందుకంతగానమే ఏడుస్తున్నావు, ఉండడానికే డ్రమ్ము లేక ఉన్నది, ఆస్తి గురించి చేసినని వేరేలా కనబట్టే. ఇవన్నీ మాటల ముచ్చట్లు చాలా సూపర్ నడిసే. మధ్యలో ఒక ఘటన జరిగే, ఎన్నడికైనా కానీ ఆస్తి అంతస్తు చింటికే వేయలే కదా. కొన్ని రోజులు ఏమాయంటే సంసారం మంచి నడిసే. మమ్మీ నీవేం టెన్షన్ పడకు, ఏడవకు, నేను కూడా ఎట్లా కూడా నేను డ్రామా జూనియర్ ఉన్నా, మా అత్తమ్మకి ఎట్లా కూడా నేను డ్రామా లెక్క చేస్తా, ఆమె ఏం చేసినా కానీ నేను కూడా నాటకాలు చేసి ఆమెకి ఎట్లా వంపాలి అట్లా వంపుతా, నువ్వేం టెన్షన్ పడకు మమ్మీ, ఇవన్నీ మా కాలేజీలో నేర్పించి నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు మమ్మీ అనే. చింటి నువ్వు సూపర్ ఉన్న చూడు చింటి అనే అన్న తర్వాత కొన్ని రోజులు మంచి సంబంధం అంతా నడిసే. అత్త కూర్చున్న జాగాల డైనింగ్ టేబుల్ మీద టీ కాఫీ ఇవ్వడం అన్నీ నడిసే. నడిచిన తర్వాత ఒక ఘటన నడుస్తుంది. ఏం నడుస్తుందంటే, నా కోడలు ఎంత మంచిది, నా కోడలు ఎంత మంచిది అని గల్లీలంతా చెప్పుకొని తిరగబట్టే అత్త. కొడుకు ఎట్లా ఉన్నాడంటే వాడు చీపురు కట్టే లెక్క ఉన్నాడు, ఆమె చూస్తే డ్రమ్ము లెక్క ఉన్నది. పెద్ద పరిశాన్ అయిపోయాం. చింటి నీకు ఒక మాట చెప్తానే, చెప్పండి అత్తగారు అని. ఏం లే చింటి, ఏం లే చింటి నీకు ఒక మాట చెప్తా, ఏందంటే నే నీకు ఒక క్వశ్చన్ అడుగుతా చింటి అని. అత్తమ్మ గారు మీరు అడగకపోతే ఎవరు అడుగుతారు, అడగండి అత్తగారు అని. ఏ చింటి ఇక్కడ రానే, చెప్పండి అత్తమ్మ గారు. వాళ్ళ అత్త వాళ్ళ మమ్మీ చెప్పింది కదా, చింటి మీ అత్త డేంజర్ ఉన్నది, డ్రామా చేయలే అనేది. చెప్పండి అత్తగారు అని. హా సరే అని. ఏం లేదు చింటి, నేను పలంగ్ మీద కూర్చుంటే నువ్వు ఏడ కూర్చుంటావు చెప్పు అని. అదేం పెద్ద మాట అత్తమ్మ గారు, మీరు పలంగ్ మీద కూర్చుంటే నేను చైర్ మీద కూర్చుంటాను అని. ఇంత కూకుంటే అయిపోతుండే కదా అత్త. ఆమె కూడా మర్ర ఖిలాడి ఉండే అత్త. అట్లా కాదు చింటి, నేను చైర్ మీద కూర్చుంటే నీవు ఏడ కూర్చుంటావు? అదేం పెద్ద మాట అత్తమ్మ, మీరు చైర్ మీద కూర్చుంటే నేను ఒక మ్యాట్ వేసుకొని కూర్చుంటానే. అంత కూకుంటే పీడనే పోతుండే. అత్త అంత కూడా ఊకుండలేదు. ఆమె కూడా ఖిలాడి, ఈమె కూడా ఖిలాడి. ఆమె ఏం చేసే, అట్లా కాదే చింటి, నేను మ్యాట్ మీద కూర్చుంటే మీరు ఏడ కూర్చుంటావు? అదేం పెద్ద అత్తమ్మ ఇంత మంటలు ఆడుతుండ్రు, మీరు ఒకవేళ మ్యాట్ మీద కూర్చుంటే నేను కింద కూర్చుంటా. అట్లా కాదే, నేను కింద కూర్చుంటే నీవేడ కూర్చుంటావు? అదేం పెద్ద అత్తమ్మ, మీరు కింద కూర్చుంటే నేను కొద్ది గుంత దవ్వుకొని కూర్చుంటానేమే. ఇంత కూడా ఊక్కుండలే కదా. అట్లా కాదే చింటి, నేను గుంతల కూర్చుంటే నీవేడ కూర్చుంటావు? అత్తమ్మ నిన్ను లోపల పెట్టి మీద మొన్నేసి దాని మీద కూర్చుంటానని. ఇంతవరకు కూడా అత్త కోడళ్ళు పరిచయం చేసుకోరాదు. ఈ కాలం కోడలందరూ మొబైల్లో పడుతుండ్రు, మొబైల్లోనే దుంకుతున్నారు, మొబైల్నే ఆడుతుండ్రు. పెండ్లి ఫిక్స్ కాగానే ట్వంటీ థౌజండ్ రూపీస్ ఇచ్చి పెండ్లం మొబైల్ ఇచ్చి మాల మీద కూర్చొని హవరి అనే చూస్తూ ఉంటుండ్రు. చూస్తే చాలా పరేషాన్ ఉన్నది. ఇప్పుడేం చెప్పడానికి రాదు. నాకు స్వామీజీ గారు ఇచ్చారు, పది నిమిషాలు టైం ఇచ్చారు, అయిపోతుంది. కాకపోతే ఒక్క మాట చెప్పడానికి ఇష్టపడతాను. ఇదేం దంపతులు చెప్పారు కదా, స్వామీజీ ఏం చేశారు కదా, పంచమ సిద్ధలింగ మహాస్వామీజీ గారు ఏం చేశారు కదా, ఇది చాలా పెద్ద కార్యక్రమము. వాళ్ళ చేతు నుంచి ఈ కార్యక్రమం ఇలాంటి పెండ్లిళ్ళు ఇంకా ఎన్ని అయితే అని నాకు అనిపిస్తుంది. చూస్తేనే ఇంత పల్లెటూరులో ఎన్ని జనాల దంపతుల తీసుకొని వచ్చి వీళ్ళ తల్లిదండ్రి వాళ్ళ తల్లిదండ్రికి అందరికీ జాయింట్ చేసి పిలిపించి మాట్లాడి అదంతా వ్యవస్థ చేసి వాళ్ళకందరికీ ఫుడ్ గిడ్డంతా అరేంజ్మెంట్ చేసి మళ్ళీ వీళ్ళ చుట్టాలు వస్తారు, వాళ్ళ చుట్టాలు వస్తారు, అందరు ఈడనే జాడించిపోతారు. ఇట్లనే అంటారు కదా ఇక్కడ. అట్లా అంతా వాళ్ళకందరికి ప్రసాదం వ్యవస్థ చేస్తారు. నాకు తెలుగు రాదు, కాకపోతే మీరు అడ్జస్ట్ అవుతారు, మా లెక్కనే ఉన్నారు. అట్లా చేసి అద్భుతం చేశారు కదా, అది చాలా ఇంపార్టెంట్ వరకు. ఇంకొక ఎంఎస్సి పిల్ల ఉండే, ఒక పెద్ద ప సౌకరమ్మ ఇంటి పిల్ల ఏం చేసిందంటే పటేల్కి ఇచ్చిండే. వాళ్ళ ఆస్తి బాగా ఉండే, యాభై ఎకరాల ఆస్తి ఉండే. ఆ పటేల్కు ఈ పటేల్ సనికి ఇచ్చిండ్రు, పెండ్లి చేసిండ్రు. ఆమె సిటీలో చదువుకున్న పిల్ల, she's one of the in M S C girl.
తర్వాత ఏమైందంటే వాళ్ళిద్దరు పెళ్ళి అయిపోయాయి. పెళ్ళి అయిన తర్వాత ఏమయ్యే వాళ్ళందరూ ఇక టూర్ వెళ్ళిండ్రు. మొత్తం ఇద్దరు ఆల్మగోలు కారు కట్టుకొని ఇక డబ్బులు ఉన్న వాళ్ళ పని ఏముంటుంది, అదే తిరుక్కుంటా తిరుక్కుంటా టూర్ చేశారు. టూర్ చేసిన తర్వాత ఏమైందంటే లాస్ట్కు భర్త ఏమన్నాడు, నేను చాలా తక్కువించిననే, నాకు ఇష్టమైంది మిర్చి భజ నీ చేతితో తినాలే అని. అదేమో భర్త గారు మీరు ఇంత టెన్షన్ పడుతుండ్రు, మీకు మిర్చి భజనే తినిపించాలి కదా, నేను తినిపిస్తానండి అని. ఆమె చదువుకున్న పిల్ల, ఆమెకు మిర్చి భజ చేసుడు రాదు, ఇది పెద్ద పరిశ్రమ. ఊర్లో పెద్ద పటేల్స్ అని పేరు పెద్దగా ఉన్నది, మిర్చి భజ రాదు. ఇక ఊరు బయట ఒక ముసలమ్మ ఏం చేసింది, మిర్చి భజ చేస్తుండే. ఈ పటేల్స్ అని తెలిసింది, ఓహో నాకైతే మిర్చి భజ రాదు, ఊరు బయట ఒక ముసలమ్మ మిర్చి భజ చేస్తుంది, ఆమె దగ్గర కనుక్కొని ఎట్లా కూడా నా భర్తకు మిర్చి భజ తినిపియాలి అని ఏం చేసింది, మెల్లగా సాయంత్రం పూట వెళ్ళింది. సాయంత్రం భర్తకు ఎట్లా కూడా మిర్చి భజ తినిపిస్తాన్నది మేము అన్న తర్వాత ఆమెకు మిర్చి భజ చేయడానికి రాదు, భార్యకు సీజే ఎంఎస్సి గర్ల్, ఆమెకి ఏమీ తెలియదు. తర్వాత ఏం చేయాలి, మెల్లగా పోయి ముసలమ్మ ముసలమ్మ మిర్చి భజ ఎట్లా చేస్తారు జర చెప్పవా అని. అదేం పెద్దది బిడ్డ, కొద్దిగా ఇది శనగపిండి కలపాలి, అన్ని కమ్మగా ఉప్పు గిప్పు సోడా గీడా అంతా మసాలా వేయాలి, మిరపకాయలు కొయ్యాలి, దాంట్లో ఎద్దాలి, నూనెలో ఇడిస్తే ఆటోమేటిక్ ఇట్లా వస్తాయి బిడ్డ అనే. ఓహో ఇది చాలా సూపర్ ఉంది, ఈజీ క్వశ్చన్ అనే. ఎట్లా ఎట్లా చేస్తారని అన్ని ఎంఎస్సి పిల్ల రాసుకున్నది. ఇక ఒక అమ్మ ఒక పేపర్లో రాసుకున్నది. రాసుకున్న తర్వాత చూస్తే తెల్లగా ఉన్నావు బిడ్డ, మళ్ళీ ఇంటికి పోతావు కదా, అట్లే ఎందుకు పోతావు, నాలుగు మిర్చి బజ్జలు తినిపో నేను ఫ్రీ ఇస్తానే. ఆ మిర్చి బజ్జ ఈమె నాలుగు తినే, ఓహో మంచిగా అనిపిస్తాయి, ఇంకా నాలుగు ఇయ్యనే. మళ్ళా నాలుగు తీసుకొని పోయి రోడ్ పోంటి తినుకుంటా పాయే పిల్ల. ఇక భర్తకు సాయంత్రం మిర్చి బజ్జ తినిపియాలి కదా. ఆమె ఏం చేసింది, సేమ్ పిండి కలిపింది, అంత చేసింది, ఐదు లీటర్ నూనె పోసింది, పొయ్యిలకు కట్టె పెట్టింది, అంతేసింది, మిర్చి బజ్జలు కూడా లోపలేసింది, అవి మీదికి వస్తలేవు. ఇది పెద్ద పరిశ్రమ అయిపోయాయి. మళ్ళా ముసలమ్మ దగ్గర పోయే, ఓ ముసలమ్మ నీ మిర్చి బజ్జలు మీదికి వచ్చినాయే, నాయి రాలేవు, ఏం సంగతి అనే. అన్నటలకేమైంది, ఆ ముసలమ్మ తిరుపతి పోయిండే సాడేసతి. ఆమె గుండు కొట్టుకున్నది. ఓ ఈమెకు అడుగుడు అవసరం లేదు, నేను కూడా గుండు కొట్టుకుంటే మిర్చి బజ్జలు వస్తాయి, నేను కూడా గుండు కొట్టుకోలే. ఒరో మంగళన్న ఇక్కడ రా అన్నే. పటేల్ సని పోయే మంగళన్న దగ్గర పోయే, అరే గుండు కొట్టు. పటేల్ సని నీవు గుండు కొట్టమంటున్నావు, నా రుండమే తీసేస్తాడు పటేల్ తెలిస్తే. ఏ నేను చెప్పేది ముఖ్యమా పటేల్ చెప్పేది ముఖ్యమా, పైలా నాకు గుండు కొట్టు, నాకు మిర్చి బజ్జలు చేసేది ఉన్నది.
అని మొత్తం గుండు కొట్టుకుని ఒక టావిల్ కట్టుకుని ఆమె ఇంటికి వచ్చేటాలకే కింద ఉన్న కట్టె పెట్టిన మంటలు జర గరమాయే, మిర్చి బజ్జీలు మీదికి వచ్చే. వచ్చిన తర్వాత అన్నీ తీసే. సాయంత్రం భర్త వచ్చే. భర్త వచ్చిన తర్వాత ఏమండి ఏమండి, భర్తకు పాగలు చేయాలంటే ఒకటే ఐడియా ఇస్తాం మీకు, చాలా ఈజీ ఐడియా. వాడు ఫుల్ తాగి వచ్చిండు అనుకోండి, నీకు చూస్తే చిరంజీవి లాగా కనిపిస్తున్నవి అన్నలే అయిపోయాం. మీకు ఎప్పుడు రాయచూరు తీసుకొని పోయి ఇక చీరలు ఇప్పిస్తాడో తెలియదు. హా సోని అట్లా నా అన్నాడు అంటాడు. ఇక మీకు ఎప్పుడైనా భర్త పాగలు చేసాడు అనుకో, ఏం లేదు, వాడిని ఎత్తి మీద చెయ్యి ఆడితే అయిపోయాయి, ఎట్లా కూడా రాలుతాయి ఇట్లా కూడా రాలుతాయి, మొత్తం ఇంటికెళ్ళి రాలుతాయి, నో ప్రాబ్లం. కానీ ఇద్దరు ఆల్మగాలు ఉంటే రాలాయి. ఇప్పుడు భార్య ఉంటే మాత్రం ఇంటికాడ పోయినాక రాలుతాయి. అట్లా పటల్సని ఏం చేసేది, మొత్తం ఇంటికెళ్ళిపోయే భర్త వచ్చే తే మిర్చి బజ చింటి అనే. ఇంకేమీమె జర్ర కొంగు ఎంటకు పోయేటాలకే గుండు కొట్టుకున్నది. ఇదేం చేస్తేవేనే, మీకేం తెలియదు, మీరు ఊకుండండి, మీరు ఎప్పటికి ఇట్లనే అంటారు, మీది ఏదైనా వంకర వంకరే అనుకుంటా పోతారు. ఏం లేదు, మిర్చి బజ చేసేది అట్లా చేయరాదు, ఎప్పుడైనా కానీ గుండు కొట్టుకునే మిర్చి బజ చేయాలి అని. ఇది హాప్ కనిపిస్తుంది, అనవసరంగా చేసుకున్నా అని. అందుకే చెన్న బసవಣ್ణ చెప్తాడు, కర్ణాటకలో ఒక మాట చెప్తాడు, మండే మాసిదడే మహామజ్జన కేరివరు, వస్త్ర మాసిదడే మడివాళంగిక్కువరు, మనద మైలిಗೆ మాసిదడే కూడల చెన్న సంగన శరణర అనుభావ కేళిరు అంటాడు. నత్తి మాసిపోతే షాంపూ పెట్టుకొని కడగాలి, బట్టలు మాసిపోతే చాకలోలకిచ్చి ఉతుకోవాలి, మనసు మాసిపోతే సిద్ధలింగ మహాస్వామీజీ దగ్గర రావాలి, మీరు రిపేర్ అవుతారు అని చెప్తూ ఇలాంటి అద్భుతమైన స్వామీజీకి నేను చూసినది ఫస్ట్ టైము. హార్ట్లీ స్వామీజీ, కానీ పవర్ఫుల్ ఈ ఏరియాలో చాలా మంచి స్వామీజీ గారు. వారికి చూస్తేనే ఆనందం అనిపిస్తుంది. మీరందరూ ఇంకా పుగ్గలు గిగ్గలు కొనుక్కోలేమో, పెండ్లి పిల్లలు కూడా ఇంకా జూలలో ఆడుకోలేమో, మేము మధ్యలో వచ్చి నిలబడ్డాము. మీకు అందరికీ, ఈ దంపతులకందరికీ స్వామీజీ గారు ఎల్లకాలం ఆశీర్వాదం ఇస్తారు ఇస్తారు మీకు. మీరేం టెన్షన్ పడకండి. కాకపోతే మీకు పుట్టిన పిల్లలు స్వామీజీ గారి పేరు పెట్టుకొని మఠం పేరు నిలబెడితే చాలా గొప్పదని చెప్తూ, ఏమే కానీ లైఫ్లో మాత్రం లైఫ్ పాడు చేసుకోకండి. కష్ట సుఖాలు ఇద్దరు అల్మగలకు వస్తూనే ఉంటుంది. భర్త కోపంలో ఉంటే భార్య అడ్జస్ట్ కావాలి, భార్య కోపంలో ఉంటే భర్త అడ్జస్ట్మెంట్ కావాలి. లాస్ట్ ఫైనల్ ఒక్క మాట చెప్తా, ఇంటి సమస్యలన్నీ భార్య ఏమేమి చెప్పిందంతా మీ అవ్వ దగ్గర చెప్పరాదు, మీ మమ్మీ దగ్గర చెప్పరాదు. మమ్మీ ఏమేమి చెప్పింది అదంతా భార్య దగ్గర చెప్పరాదు. ఎవరి సీక్రెట్ వాళ్ళ దగ్గర పెడితే ఇది సంవత్సరం అరవై ఏండ్ల దాకా నడుస్తుంది, లేకుంటే ముప్పై ఆరు ఏళ్ళ రోజులే నడుస్తాయి.
అందుకు ఇలాంటివి చేసుకున్నట్లు ఏం చేయలే. తల్లి మాట తల్లి దగ్గర ఉంచాలి, భార్య మాట భార్య దగ్గర ఉంచాలి, బయటి మాట బయటి దగ్గర ఉంచాలి. గురువు దగ్గర మీరు ఎక్కడైనా ఫాల్ట్ అయిపోతే సద్గురుల దగ్గర వచ్చి వాళ్ళ దివ్య దర్శనం తీసుకుంటే మా కష్టాలన్నీ పరిహారం అవుతుందని చెప్తూ నాకు ఇచ్చినటువంటి ఆ వేదిక పైన ఉన్నటువంటి అంత మహాన యోగులకందరికీ, సత్పురుషులకందరికీ, అంతా మ్యాలిರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲ సాధు సంతరిಗೆಲ್ಲರಿಗೆ ನನ್ನ నతమస్తకనాಗಿ ನನ್ನ ಮಾತಿನಲ್ಲಿ ಎಲ್ಲರೂ ಸ್ವಲ್ಪ ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಆಗಿದ್ದರು ಶ್ರೀಗಳ ಶ್ರೀಚರಣಕ್ಕೆ ಒಪ್ಪಿಸಿ ನನ್ನ ಎರಡು ಮಾತು ವಿರಮಣ ಮಾಡ್ತೀನಿ. ಎಲ್ಲರಿಗೂ ಓಂ ನಮಃ ಶಿವಾಯ. కన్న తల్లి కళ్ళు మూస్తే ఏడు పెందుకురా, ఉన్నంత కాలము కాళ్ళతో తన్నుడెందుకురా. కన్న తల్లి కళ్ళు మూస్తే ఏడు పెందుకురా, ఉన్నంత కాలము కాళ్ళతో తన్నుడెందుకురా. ఉన్నంత కాలము కాళ్ళతో తన్నుడెందుకురా. కన్న తల్లి ఇంకో పెంచు కొద్దిగా దీన్ని పెంచు. కన్న కష్టము చేసి నీకు పాలు తాపేరా, నా చిన్ని నాన్న అంటూ ముద్దు పెట్టేరా. కన్న కష్టము చేసి నీకు పాలు తాపేరా, నా చిన్ని నాన్న అంటూ ముద్దు పెట్టేరా. ఊరంతా దుంకి వస్తే కాలు కడుగేరా, ఊరంతా దుంకి వస్తే కాలు కడుగేరా. పై నిండా బట్టలేసి ఎత్తుకున్నదిరా. కన్న తల్లి కళ్ళు మూస్తే ఏడు పెందుకురా, ఉన్నంత కాలము కాళ్ళతో తన్నుడెందుకురా. ఉన్నంత కాలము కాళ్ళతో తన్నుడెందుకురా? కూలినాలి పనులు చేసి చదువు నేర్పేరా, చదువి చదువి ఉన్న కొడుకు కొలువుకెక్కేరా. కూలినాలి పనులు చేసి చదువు నేర్పేరా, చదువి చదువి ఉన్న కొడుకు కొలువుకెక్కేరా. మూడు దినముల చెట్లు ఇంట్ల నడుచేరా, మూడు దినముల చెట్లు ఇంట్ల నడుచేరా. అమ్మా నాన్న అనేదప్పుడు మరచిపోతివిరా. కన్న తల్లి కళ్ళు మూస్తే ఏడు పెందుకురా, ఉన్నంత కాలము కాళ్ళతో తన్నుడెందుకురా? ఉన్నంత కాలము కాళ్ళతో తన్నుడెందుకురా? కన్న తల్లి కాయిందప్పుడు చాలా మంటరా, కంటి నీళ్ళు తట్టుకోజాలక వాగు పారేరా. కన్న తల్లి కాయిందప్పుడు చాలా మంటారా, కంటి నీళ్ళు తట్టుకోజాలక వాగు పారేరా. ఏడు లోకము తిరుగిన తన తల్లి రాదురా, ఏడు లోకము తిరిగిన తన తల్లి రాదురా. ఘనయోగి మల్లినాథ జగము చూడురా, ఘనయోగి మల్లినాథ జగము చూడురా. కన్న తల్లి కండ్లు మూస్తే ఏడు పెందుకురా, ఉన్నంత కాలము కాళ్ళతో తన్నుడెందుకురా, ఉన్నంత కాలము.